నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Swathi. Welcome back to our channel Swathi home thoughts. Friends, ఇవాళటి మన వీడియోలో సొరకాయ హల్వాని ప్రిపేర్ చేశానండి. నేను ఎలా ప్రిపేర్ చేశాననేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంట్లో సొరకాయ ఉంటే ఈ హల్వాని 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో పూర్తిగా చూశాక మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఇక్కడ నేను ఒక సొరకాయ తీసుకొని మధ్యలో ఉన్న వైట్ పార్ట్ మొత్తం తీసేసాను. ఇలా మధ్యలో ఉన్న పార్ట్ మొత్తం తీసి మనం హల్వా చేసామంటే సూపర్గా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మధ్యలో ఉన్న పార్ట్ మొత్తం తీసివేయాలి. ఇలా తీసేసి ఓన్లీ గ్రీన్ కలర్ పార్ట్ మట్టుకే మనం పెద్ద హోల్స్ ఉన్న దగ్గర నుంచి ఇలా తురుముకోవాలి. ఇలా మొత్తం తురిమేసుకొని పక్కన పెట్టుకోండి. ఇది రెడీగా ఇలా తురుముకొని పక్కన పెట్టేసుకోండి. పెద్ద హోల్స్ దగ్గర నుంచి తురుముకుంటే ఇలా మంచిగా కావాల్సినంత విధంగా వస్తుందండి. ఇప్పుడు పొయ్యి మీద హల్వా కోసం ఒక కళాయి పెట్టుకొని హాఫ్ లీటర్ వరకు పాలు వేయండి. ఇలా చిక్కటి పాలు తీసుకొని హాఫ్ లీటర్ వరకు వేసుకొని బాగా మరిగించుకోండి. ఒక 10 to 15 minutes వరకు పాలు మరగాలి. అప్పుడే మనకి హల్వా అనేది టేస్ట్ వస్తుంది. హాఫ్ లీటర్ కాస్త పావు లీటర్ అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నప్పుడే మనము ఒక టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఏ స్వీట్స్లోనైనా ఇలాచీ పౌడరే కదా. ఇలా ఇలాచీ పౌడర్ వేసామంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలాచీ పౌడర్ వేసుకొని మనం తురిమి పెట్టుకున్న సొరకాయ మొత్తం వేసుకోండి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. సొరకాయ నుండి వాటర్ వస్తూ ఉంటాయి ఉడికేటప్పుడు, వచ్చి అవి ఇంకిపోయేంత వరకు మనము ఈ సొరకాయ హల్వాని ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇందులో షుగర్ వేస్తున్నాను. 100 గ్రాముల వరకు షుగర్ వేస్తున్నాను. స్వీట్ తక్కువ కావాలంటే ఇంకొద్దిగా తగ్గించుకోండి, ఒక టేబుల్ స్పూన్ వరకు. లేదనుకుంటే ఇలా 100 గ్రాముల వరకు షుగర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. షుగర్ కరిగాక కూడా కొద్దిగా వాటర్ వస్తాయి. ఆ వాటర్ కూడా ఇంకిపోయేంత వరకు మనము బాగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత చిటికెడు ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. జస్ట్ కలర్ కోసం మాత్రమే నేను ఈ ఫుడ్ కలర్ వేస్తున్నాను. గ్రీన్ ఫుడ్ కలరు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని వాటర్ అనేవి పూర్తిగా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోండి.
అంతే, ఇలా ఫ్రై చేసుకున్నారంటే సొరకాయ హల్వా రెడీ అయిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. కొద్దిగా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకోండి. మన దగ్గర ఉన్నాయన్నీ వేసుకోవచ్చు. జీడిపప్పు, పిస్తా అన్నీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఓన్లీ కిస్మిస్, జీడిపప్పు మాత్రమే వేస్తున్నాను. వేసి ఇవి కలర్ మారాక అందులో సొరకాయ హల్వాలో వేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా కుదిరిందన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం స్వాతి హోమ్ థాట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.